తెలుగుదేశం, Jana Sena, బీజేపీ ముగ్గురు పొత్తు పెట్టుకున్న తర్వాత 175 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ 31 శాసనసభ నియోజకవర్గాలను కోల్పోవాల్సి వచ్చింది వాళ్లకు. ఈ క్రమంలో కేవలం 144 నియోజకవర్గాల్లోనే tdp పోటీ చేస్తూ ఉంది. సో ఆ సీట్లను నమ్ముకుని ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులకు వేరే చోట అడ్జస్ట్ చేయాలి, కొందరిని ఎంపీలుగా పంపించాలి, వేరే పార్టీల నుంచి వచ్చిన వాళ్లకు అడ్జస్ట్ చేయాలి. Chandrababu నాయుడు గారికి అయితే చుక్కలు కనిపిస్తూ ఉన్నాయి. And at the same time కొందరు సీనియర్ నాయకులు కూడా ఇండిపెండెంట్గా పోటీ చేయడం కోసం tdp తో సంబంధం లేకుండా వాళ్ళు ప్రచారం కూడా మొదలెట్టేసుకుంటున్నారు. డెఫినెట్లీ tdp రెబల్స్ వల్ల చాలా నష్టపోతాము అనే అంచనాకు Chandrababu నాయుడు గారు కూడా వచ్చిన తర్వాత కొందరిని ఇంటికి పిలిపించుకొని మాట్లాడుతూ ఉన్నారు. పిలుపు రాని వాళ్ళను మాత్రం Chandrababu నాయుడు గారి ఇంటి దగ్గరకు వెళ్ళి ఆయనను కలిసి రిక్వెస్ట్ చేద్దాం, వినతి పత్రం ఇద్దామని చెబితే Chandrababu నుంచి ఫోన్, వాళ్ళ టీం నుంచి ఫోన్ వెళ్ళని వాళ్ళని తప్ప వేరే వాళ్ళను, ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు కావచ్చు, మినిస్టర్లుగా పనిచేసిన వాళ్ళు కావచ్చు, ఎమ్మెల్యే టికెట్లు ఆశించిన వాళ్ళు కావచ్చు, వేరే వాళ్ళను Chandrababu నాయుడు గారి ఇల్లు గేటు కూడా దాటనిస్తలేరు. అవమాన భారంతో వాళ్ళు తిరిగి వచ్చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఉమ్మడి అనంతపురం జిల్లా, ప్రస్తుతం సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నుంచి మాజీ ఎమ్మెల్యే అత్తర్ చాంద్ బాషా వాళ్ళ అనుచరులు Chandrababu నాయుడు గారి ఇంటి దగ్గరకు వెళ్ళి ఆందోళనకు, నిరసనకు పిలిపించారు. చాంద్ బాషా నాయకత్వం వర్ధిల్లాలి అని, చాంద్ బాషాకు టికెట్ ఇవ్వాల్సిందే అని చెప్పి వాళ్ళు అక్కడ డిమాండ్ చేస్తూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము తెలుగుదేశం పార్టీలోకి వస్తే అప్పటి నుంచి మాకేమీ లాభం జరగలేదు. 2017 అప్పుడు వైసీపీ 16-17 అప్పుడు వైసీపీ ఎమ్మెల్యేలు 23 మంది వెళ్ళారు కదా tdp లోకి. అందులో కదిరి వైసీపీ అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అత్తర్ చాంద్ బాషా గారు కూడా ఒకరు. ఈ క్రమంలో నెక్స్ట్ మాకు ఎక్కడా న్యాయం జరగలేదు, ఇప్పుడైనా మా నాయకుడికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలి అని చెప్పి వాళ్ళ అనుచరులు వెళ్ళి అక్కడ ధర్నా ఆందోళన చేస్తూ ఉన్నారు. అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనారిటీ అభ్యర్థికి సీట్ ఇచ్చారు. కదిరి డెఫినెట్లీ మైనారిటీనే కీ ఫ్యాక్టర్, ఇటువైపు నుంచి కూడా మైనారిటీకి టికెట్ ఇవ్వండి, చాంద్ బాషాకు అవకాశం ఇవ్వండి అని. కదిరి ఇప్పటికే కందికొండ వెంకటప్రసాద్ గారు అక్కడి నుంచి పోటీ చేద్దామని చెప్పి అనుకున్న వాళ్ళ భార్య గారు యశోద గారికి తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చింది. కందికొండ విషయంలో కొన్ని ఇల్లీగల్ ఇష్యూస్ అనేటివి ఉన్నాయి. ఈ క్రమంలో వాళ్ళ భార్య గారికి అవకాశం ఇచ్చారు. సో ఆ టికెట్ మార్చి చాంద్ బాషాకి ఇవ్వాలి అని చెప్పి వాళ్ళు ఆందోళన చేస్తూ ఉంటే వాళ్ళు ఆందోళన చేసుకునే క్రమంలోనే నారా Lokesh అక్కడికి వచ్చారు. సో తనను చుట్టుముట్టారు. ఒక విధంగా చెప్పాలి అంటే కదిరి నుంచి వచ్చిన వీళ్ళందరూ కనుక ఒక రచ్చరచ్చ అయితే చేశారు. నారా Lokesh ను చుట్టుముట్టి మా నాయకుడు ఫస్ట్ నుంచి tdp కి పనిచేస్తూ ఉన్నారు, టికెట్ ఇవ్వండి, మేము గెలిపించుకొని వస్తాం, లేదు అంటే హిందూపురం ఎంపీ టికెట్ అయినా ఇవ్వండి, న్యాయం చేయండి, అన్యాయం చేయకండి అని చెప్పి అడిగితే నారా Lokesh చాలా చిరాగ్గా విసుగ్గా, ఎవరు పని చేశారో ఎవరేం చేశారో ఎవరికి టికెట్ ఇవ్వాలో మాకు తెలుసు, ఇక్కడ ఈ లొల్లి రచ్చ పెట్టకండి, ఫస్ట్ మీరు వెళ్ళి పార్టీ ఎవరికి టికెట్ ఇస్తే వాళ్ళకి కోసం వెళ్ళి పని చేసుకుని గెలిపించుకొని రాపోండి అని చెప్పి విసుగ్గా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అందులో కొందరు tdp లోనే అదే చాంద్ బాషా వర్గీయులే కొందరు Lokesh డౌన్ డౌన్ అని చెప్పి ప్రయత్నాలు చేసినా అక్కడ ఉన్న మిగిలిన వాళ్ళు కూడా వాళ్ళను సర్ది చెప్పేసి వద్దు వద్దు నెగిటివ్ అవుతుంది అని చెప్పి ఇంకా అక్కడైతే అలాగే కూర్చున్నారు సాయంత్రం వరకు కూడా. సో వెరసి చూడాలి, కదిరి నియోజకవర్గం డెఫినెట్లీ ముస్లిం ఓటు బ్యాంకు చాలా కీలకం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకసారి రెడ్డికి ఒకసారి ముస్లిం, ఈ రెండు సామాజిక వర్గాలు కీలకం. అంటే మిగిలిన వాళ్ళు లేరు అని కాదు, కీ ఫ్యాక్టర్. వైసీపీ అయితే ఆల్టర్నేట్గా ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నారు. మరి తెలుగుదేశం పార్టీ నుంచి అయితే ఫస్ట్ నుంచి కదిరి వైసీపీకి ఒక విధంగా చాలా కీలకమైన నాయకుడిగా ఉన్నటువంటి కందికుంట వెంకటప్రసాద్ గారి వైపే మొగ్గు చూపింది tdp. మరి ఫైట్ ఎలా ఉంటుంది? ఫైనల్గా కదిరి విజయం అనేది ఎవరి అకౌంట్లో డిపాజిట్ అవుతుంది అన్న విషయం అయితే చూద్దాం.